వచ్చింది. తిరుపతిలో శ్రీ పద్మావతి అమ్మవారికి సహస్ర దీపాలంకర సేవ నేత్రపర్వంగా జరిగింది. తొలుత శ్రీ పద్మావతి అమ్మవారిని ఊరేగింపుగా మండపానికి తీసుకొచ్చారు. ఆలయ అర్చకులు, వేద పండితులు వేద శ్లోకాలను పఠించి శ్రీ పద్మావతి అమ్మవారికి దీపాలంకరణ సేవ చేశారు. ప్రతి శుక్రవారం ఆర్జిత సేవలలో భాగంగా జరిగే ఈ వేడుక ఆధ్యాత్మిక వాతావరణం సంతరించుకుంది. ఈ కార్యక్రమాన్ని వీక్షించిన భక్తులు మంత్రముగ్ధులయ్యారు. చీకటిని తొలగించి దైవిక వెలుగును తీసుకురావడాన్ని సూచించే ఈ విస్తృతమైన వేడుకలో 1000 దీపాలను వెలిగించడం జరుగుతోంది.